రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఉద్యోగులు, అంగన్వాడీ కార్యకర్తలు, స్వరశిక్ష అభియాన్లో పనిచేసే ఉద్యోగులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా కడప జిల్లా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ కార్మికులు, అంగన్వాడీ ఉద్యోగులు కూడా ఆందోళన చేస్తున్నారు. ఈ అంగన్వాడీ ఉద్యోగులు ఆందోళన చేయడానికి కార్యక్రమానికి చేసే సమ్మె దగ్గరికి అన్ని రాజకీయ పార్టీలు హాజరవుతున్నాయి. మేము స్వాగతిస్తున్నాం సిఐటియుగా. ఎవరు ఇక్కడికి వచ్చి మాకు మద్దతు తెలిపినా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. వచ్చి పాల్గొనే రాజకీయ నాయకులందరికీ కూడా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. తెలుగుదేశం వాళ్ళు వచ్చినారని మరొక పార్టీ వాళ్ళు, వారు వచ్చారని మరొక పార్టీ వాళ్ళు మా మీద, ఉద్యోగుల మీద కోప్పడడం అనేది కూడా సరైనది కాదని సిఐటియుగా జిల్లా కమిటీగా మేము హెచ్చరించదలుచుకున్నాం. రెండో అంశం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు శిబిరాల దగ్గరికి వచ్చి ఈ ఉద్యమం అంతా మేమే నడుపుతానట్లు వాళ్ళు చెప్తున్నారు. రండి, ప్రజాస్వామ్యంలో ఎవరికైనా హక్కు ఉంది, ఆందోళన చేసే వారికి సంఘీభావం తెలపడం, మద్దతు తెలపడం కోసం ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ మీరు ఇక్కడికి వచ్చే ముందరగా మీ పార్టీ వైఖరి ఏంది, ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క సమస్యలపైన మీరు వేతనాలు ఎంత ఇవ్వబోతున్నారు? మాది ఒకటే ఒక ప్రధానమైన డిమాండ్, పనిచేస్తున్న సంస్థల ఉద్యోగులందరూ కూడా రెగ్యులర్ చేయమంటున్నాం. మీ ఎన్నికల మేనిఫెస్టోలో మీరు పెట్టుకుని శిబిరం దగ్గరికి రండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మీ అధిష్టానంతో మాట్లాడుకొని మీరు రండి, ఎటువంటి అభ్యంతరం లేదు. రెండో అంశం సంబంధించి ఇక్కడ ప్రొద్దుటూరులో ఉన్న ఎమ్మెల్యే వారు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు మానవతా దృక్పథంతో స్పందించి ఇక్కడున్న కార్మికులందరి సమస్యలు నేను పరిష్కరిస్తా, కాబట్టి మీ వేతనాలన్నీ కూడా నేను ఇస్తా అని చెప్తున్నాడు. మంచిదే, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు స్పందించినందుకు వారికి సిఐటియు జిల్లా కమిటీ తరఫున మేము స్వాగతం పలుకుతున్నాం. రెండో అంశం, ఆయన ఇదే ప్రొద్దుటూరు పురపాలక సంఘంలో ఆయన కూడా గతంలో పనిచేశాడు. ఆ పురపాలక సంస్థలో పనిచేసే ఉద్యోగులకు, కార్మికులకు ఎటువంటి ఇబ్బందులో ఆయన దగ్గరుండి చూసిన ఆయన ఆయన అర్థం చేసుకొని మా సమస్యలు కూడా వినాలని మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.
మళ్ళా చేయొచ్చా మళ్ళా చేయొచ్చా?
ఇక్కడ రాజకీయాలు అనేది పక్కన పెట్టండి. గత మీ ఎమ్మెల్యేగా మీరు ఉన్న మీ ప్రాంతంలోనే ఏడు నెలల నుంచి కూడా క్లాప్లో పనిచేసే వారికి వేతనాలు లేకపోతే ఆ కంపెనీని మీరు ఎందుకు బ్లాక్ లిస్ట్లో పెట్టలేదని సిఐటియుగా మేము అడగదలుచుకున్నాం. రెండోది, ఇక్కడ కోవిడ్లో తీసుకున్న ఉద్యోగులకు సంబంధించి పిఎఫ్, ఈఎస్ఐ ఇంతవరకు జమ కాకపోతే మీరు ఎందుకు వారి మీద రివ్యూ మీటింగ్లో కానీ సమీక్ష సమావేశాల్లో కానీ మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదని మేము అడగదలుచుకున్నాం. రెండోది, శానిటేషన్లో పనిచేసే రెండు వందల నలభై ఐదు మంది వర్కర్లకు సంబంధించి వేతనాల గురించి మాట్లాడుతా అంటే ఇన్ని రోజులు కూడా వాళ్ళ హక్కుల కోసం మీ దృష్టికి అనేక మార్లు తీసుకొచ్చినా కూడా మీరు ఎందుకు శాసన సభలో మా వాణి, మా తరపున మీరు అక్కడ ఎందుకు మాట్లాడలేదని అడుగుతున్నాం. మొన్న కడప జిల్లాకు ముఖ్యమంత్రి గారు మూడు రోజులు పర్యటన వచ్చారు. ఆ మూడు రోజులు పర్యటనకు వచ్చిన సందర్భంగా మీరు మా సమస్యలన్నీ కూడా తీసుకుపోయి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి పరిష్కరించింటే మీకు మేమందరం కూడా స్వాగతిస్తామనేది గుర్తుపెట్టుకోండి. మీరు స్పందించే హృదయం ఉంది, ఎవరికి ఏ బాధ బాధ వచ్చినా కూడా మీరు ముందుంటారు, మేము స్వాగతిస్తాం. కానీ ఈ సమస్యను కేవలం ప్రొద్దుటూరు మున్సిపాలిటీ సమస్యగా మీరు చూడొద్దు, ఇది రాష్ట్ర వ్యాప్త సమస్యగా చూడండి. ఇక్కడ పనిచేస్తున్న క్లాప్ ఉద్యోగులకు మీరు చెప్పిన వెంటనే నాలుగు నెలలు వేతనాలు వచ్చినాయి, మేము స్వాగతిస్తున్నాం. ఈ కంపెనీని మీరు బ్లాక్ లిస్ట్ లో పెట్టి మరొక ప్రాంతంలో వేతనాలు లేకపోతే బ్లాక్ లిస్ట్ లో పెడతారు, ఎమ్మెల్యేలు గారు జోక్యం చేసుకుని అనే విషయాన్ని మీరు రాష్ట్ర వ్యాప్తంగా తెలియపరచాల్సిన అవసరం కూడా ఉంది. ఇక్కడ వేతనాలు పెంచకపోతే నేను ఐదు సంవత్సరాలైనా వేతనాలు ఇస్తామంటున్నాం, కానీ స్వాగతిస్తున్నాం. కానీ అట్లా తీసుకోవడం వల్ల మేము సమ్మెకు ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయ ఉంచి మీరు మరొకటి అనుకోకుండా మాకు రావాల్సిన వేతనాలు పెంపు, ఉద్యోగ భద్రతకు సంబంధించి కూడా మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి, మున్సిపల్ శాఖ మంత్రి ఆదిమూల్యం సురేష్ గారి దృష్టికి తీసుకువెళ్లి మా సమస్య పరిష్కరించాలి తప్ప దీంట్లో మీరు రాజకీయ కోణం చూడొద్దు. ఇది కేవలం ఉద్యోగుల కార్మికుల సమస్యగానే చూడండి. మీరు రండి, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు రండి, మేము స్వాగతిస్తాం. ఏ రాజకీయ పార్టీ వచ్చినా మా ఆందోళన దగ్గర మేము స్వాగతిస్తాం తప్ప ఈ వేదిక ద్వారా మీరు కార్మికులను అడ్డు పెట్టుకుని రాజకీయాలు ఎవరు కూడా చేయొద్దని సిఐటి జిల్లా కమిటీ తరఫున మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.